గుడ్ మార్నింగ్ అండి. సో నిన్న జర్నీ నాది ఈవినింగ్ మేదరమెట్ట వరకు కంప్లీట్ అయ్యిందండి. సో మేదరమెట్టకి నేనున్న లాస్ట్ మాటూరు నుంచి మేదరమెట్టకి థర్టీ టూ కిలోమీటర్స్ అండి నిన్న జర్నీ. సో నిన్నటికి అది కంప్లీట్ అయ్యింది. సో అగైన్ టుడే సో నా జర్నీ ఇక్కడ మేదరమెట్ట నుంచి ఒంగోలుకి ట్వంటీ సెవెన్ ఎంత వస్తుంది. దాని తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ వేసుకుంటే మాచర్ల ఏదో ఊరు చెప్పారండి, చూస్తాను ఒకసారి. సో ఆ ఊరికి నా జర్నీ అనుకుంటున్నాను thirty three kilometres. So evening ఏ టైంకైనా సరే అక్కడికి నేను చేరుకోవాలని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ.
గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు నేను రాత్రికి నేను రాఘవేంద్ర రైస్ మిల్ అనేది మేదరమెట్లకి కొంచెం ముందు, అంటే మేదరమెట్లే ఎంట్రన్స్లో ఉందండి. సో రాత్రి వీళ్ళే నాకు యాజమాన్యం వారు నాకు ఇక్కడ ఆశ్రమం కల్పించారండి. ఆఫీస్ రూమ్లో వాళ్ళ పర్సనల్ రూమ్ ఉంటే ఆ రూమ్లో నాకు శ్వాస తీసుకోమని చెప్పారు. సో నైట్ ఇక్కడ నేను స్టే చేశానండి. ఇది మేదరమెట్లకి ఎంట్రన్స్లో ఒక త్రీ కిలోమీటర్స్ హైవే నుంచి ఊర్లోకి వెళ్తానుగా త్రీ కిలోమీటర్స్ దగ్గరలో ఎంట్రన్స్లో ఉందండి. సో నిన్న మొన్న నేను నిన్న వెయిట్ చేసి స్టే చేశాను కదా, ముందు రోజు కూడా గోవింద స్వాములు ఇక్కడ స్టే చేశారంట. సో వాళ్ళు నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిస్తే ఇక నడవడం జరిగింది. వీళ్ళు ఇక్కడ ఆశ్రమం కల్పించారండి. Thank you.
Maddipadu village అండి. సో మద్దిపాడు విలేజ్ దగ్గర ఇది అయ్యప్ప గౌరీ పరమేశ్వరుల టెంపుల్. సో శివాలయం అండి ఇది. సో ఇంచుమించుగా మేదరమెట్ట నుంచి ఇక్కడికి ఇలాగా పదమూడున్నర పద్నాలుగు కిలోమీటర్లు అండి ప్రస్తుతం. సో ఈ టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసారు శివాలయం ఆర్కిటెక్చర్ అది చాలా బాగా చేశారండి. ఓం నమ శివాయ.
గుడ్ మార్నింగ్ అండి. సో నిన్న జర్నీ నాది ఈవినింగ్ మేదరమెట్ట వరకు కంప్లీట్ అయ్యిందండి. సో మేదరమెట్టకి నేనున్న లాస్ట్ మాటూరు నుంచి మేదరమెట్టకి థర్టీ టూ కిలోమీటర్స్ అండి నిన్న జర్నీ. సో నిన్నటికి అది కంప్లీట్ అయ్యింది. సో అగైన్ టుడే సో నా జర్నీ ఇక్కడ మేదరమెట్ట నుంచి ఒంగోలుకి ట్వంటీ సెవెన్ ఎంత వస్తుంది. దాని తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ వేసుకుంటే మాచర్ల ఏదో ఊరు చెప్పారండి, చూస్తాను ఒకసారి. సో ఆ ఊరికి నా జర్నీ అనుకుంటున్నాను thirty three kilometres. So evening ఏ టైంకైనా సరే అక్కడికి నేను చేరుకోవాలని అనుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
ఒంగోలులోని శ్రీ ఈశ్వరుని గుడి అండి. ఒంగోలు సెంటర్లో ఉంది ఇది. టెంపుల్ చాలా పాత అనుకుంటాను. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను ఈ సాయిబాబా గుడి దగ్గర స్టే చేస్తున్నాను నైట్కి. ఇది ఒంగోలు నుంచి హైవేకి దగ్గరలోకి వెళ్తుంటుంది సాయిబాబా గుడి. సో నేను ఇక్కడ స్టే అయ్యేది ఈ గుడే. సో అలా ఈ పక్కన చూస్తే ఇది వెంకయ్య స్వామి మందిరం. ఇది ఇది కూడా శివాలయం. ఇది ఈ టెంపుల్ ఇది పక్కన రెండు పక్క పక్కనే ఉన్నాయి టెంపుల్స్.